Telugu news టీవీకి స్వాగతం. జర్నలిస్టుల సమస్యల పరిష్కారంలో APJU అండగా ఉంటుందని నంద్యాల జిల్లా APJU అధ్యక్ష కార్యదర్శులు నందవరం శ్రీనివాసులు, సీఎం నాగేంద్రలు తెలిపారు. నంద్యాలలో 27వ తేదీ ఆదివారం నిర్వహించే ఆంధ్రప్రదేశ్ జర్నలిస్టు యూనియన్ ఆధ్వర్యంలో నిర్వహించే జిల్లా మహాసభను జయప్రదం చేయాలని వారు కోరారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో అధ్యక్ష కార్యదర్శులు మాట్లాడుతూ జర్నలిస్టుల సమస్యల పరిష్కారమే ధ్యేయంగా APJU ముందుకు వెళ్తుందని అన్నారు. ముఖ్యంగా హెల్త్ కార్డులు, ఇళ్ల స్థలాల అక్రిడేషన్తో పాటు జర్నలిస్టులపై జరుగుతున్న దాడులు తదితర అంశాలను ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తామన్నారు. జర్నలిస్టుల సమస్యల పరిష్కారానికి అన్ని జర్నలిస్టుల సంఘాలతో కలిసి ముందుకు వెళ్తామని తెలిపారు.
అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ జర్నలిస్టుల యూనియన్ ఆధ్వర్యంలో 25, 27 ఆదివారం ఉదయం 10 గంటలకు నంద్యాల తహసీల్దార్ కార్యాలయంలో ఉన్న రెవెన్యూ నిశాంతి భవనం నందు నంద్యాల జిల్లా కార్యవర్గ సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యవర్గ సమావేశానికి గౌరవ న్యాయశాఖ మంత్రి, న్యాయశాఖ, మైనార్టీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీ ఎన్ఎండి ఫరూక్ గారు, అలాగే భవన నిర్మాణ శాఖ మంత్రివర్యులు శ్రీ బీసీ జనార్దన్ రెడ్డి గారు, నంద్యాల పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి బైరెడ్డి శబరి గారు, అదేవిధంగా మన జిల్లా కలెక్టర్ గారు రాజకుమార్ గనియా గారు, అలాగే పోలీస్ సూపరింటెండెంట్ ఎస్పీ గారు అధిరాజ్ సింగ్ గారు, అలాగే బీజేపీ జిల్లా అధ్యక్షులు డాక్టర్ అభిరుచి మధు గారు, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు మల్కిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు, ఇలాంటి పెద్దలు, అలాగే APJU రాష్ట్ర కమిటీ నేతలు, వివిధ జర్నలిస్ట్ యూనియన్ సంఘం నాయకులు అందరూ పాల్గొన్నారు. కాబట్టి ఆదివారం 27 తారీఖు ఉదయం జరిగే నంద్యాల జిల్లా APJU జిల్లా కార్యవర్గ సమావేశాన్ని విజయం చేసేందుకు మరీ మరీ కోరుతా ఉన్నాను. మేము ఆంధ్రప్రదేశ్ జర్నలిస్ట్ యూనియన్ నంద్యాల జిల్లా కమిటీ ఏ జర్నలిస్ట్ యూనియన్కి వ్యతిరేకం కాదు. మేము అందరి జర్నలిస్ట్ యూనియన్ సంఘాలతో కలిపి జర్నలిస్ట్ సంక్షేమం కోసం, అభివృద్ధి కోసం పోరాటం చేస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
APJU Andhra Pradesh journalist union రేపు ఆదివారము ఉదయం 11 గంటలకు మీటింగ్ ఉంది శాంతి భవన్లో. కావున ప్రతి ఒక్కరు తోటి విలేకరులు మాకు అందరి యూనియన్లతో మాకు అనుబంధంగా ప్రతి ఒక్క విలేకరి కూడా పాల్గొని ఈ యూనియన్ను కూడా సహకరించాలని, మేము కూడా ప్రతి యూనియన్కు కూడా మేము సహకరించుకుంటూ పోతూ విలేకరులు తోటి అన్నదమ్ముల కలిసిమెలిసి ఉండాలని, విలేకరుల పైన జరుగుతున్న దాడులు కానీ, విలేకరుల సమస్యలు కానీ, వాళ్ళకి ఇంటి స్థలాలు కానీ ప్రతిదానికి అంశం పైన రేపు మాట్లాడి రాష్ట్ర కమిటీ వాళ్ళు కూడా రేపు విచ్చేస్తున్నారు. ఆ రాష్ట్ర కమిటీ వాళ్ళకు కూడా మేము మా సమస్యలన్నీ తెలియపరిచి ఫారూక్, ఎన్ఎండి ఫారూక్ గారి మంత్రివర్యులకు మెమరాండం ఇచ్చి వారికి మా సమస్యలు మా కష్టాలన్నీ చెప్పుకొని తర్వాత ఈ మా సమస్యలన్నీ వాళ్ళకి తెలియపరిచి ఈ యూనియన్కు తో ప్రతి ఒక్క విలేకరి కూడా వచ్చేసి మాకు ఈ విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము.
సత్యాన్ని లైక్ చేయండి, నీతిని షేర్ చేయండి, syeratelugunewstvని సబ్స్క్రైబ్ చేయండి.